Part four అలసత్వం అండ్ నిర్లక్ష్యం. నిశ్శబ్దంగా వచ్చే దురదృష్టం. దురదృష్టం ఎప్పుడూ శబ్దం చేయదు. చాలామంది అనుకుంటారు దురదృష్టం అంటే ఒక్కసారిగా జరిగే పెద్ద ప్రమాదం అని. కానీ నిజమైన దురదృష్టం నిశ్శబ్దంగా, మెల్లగా వస్తుంది. అది అరవదు, హెచ్చరించదు, మనతో యుద్ధం చేయదు. అది కేవలం మన అలవాట్లను గమనిస్తూ ఉంటుంది. అలస్ రేపు చూద్దాం అనే మాయ. అలసత్వం అంటే పని లేకపోవడం కాదు, చేయాల్సిన పని తెలిసి కూడా వాయిదా వేయడం. ఇంకా టైం ఉంది, రేపు మొదలు పెడదాం, ఇప్పుడు కాదు. ఈ మాటలు ఒక్కరోజు వినిపిస్తే ప్రమాదం లేదు. కానీ ఇవే మాటలు జీవిత నినాదంగా మారితే అది దురదృష్టం. ఎందుకంటే అవకాశాలు వేచి ఉండవు. అవకాశాలు వదిలేసినప్పుడు దురదృష్టం అనిపిస్తుంది. మన జీవితంలో ఎన్ని అవకాశాలు వచ్చాయో తర్వాత గుర్తు చేసుకోండి. చదవాల్సినప్పుడు చదవకపోవడం, నేర్చుకోవాల్సినప్పుడు నేర్చుకోకపోవడం, ప్రయత్నించాల్సినప్పుడు వెనక్కి తగ్గడం. ఆ క్షణాలలో మనం చెప్పుకున్న మాట ఇంకా ఉంది. కొన్ని సంవత్సరాల తర్వాత అదే మాట మారుతుంది. అప్పుడు చేస్తే బాగుండేది. అది దురదృష్టం కాదు. నిర్లక్ష్యం. చిన్న విషయాన్ని పట్టించుకోకపోవడం. నిర్లక్ష్యం అంటే పెద్ద తప్పులు చేయడం కాదు, చిన్న విషయాల్ని లైట్గా తీసుకోవడం. ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడం, సమయాన్ని విలువ ఇవ్వకపోవడం, మాటల ప్రభావాన్ని అర్థం చేసుకోకపోవడం. ఈ చిన్న నిర్లక్ష్యాలే కాలంలో పెద్ద సమస్యలుగా మారతాయి. అప్పుడు మనం అంటాం, ఎందుకలా జరిగింది? అలసత్వం ఎలా దురదృష్టంగా మారుతుంది? అలసత్వం మొదట శుభంగా ఉంటుంది. ఏ ఒత్తిడి లేదు, ఏ బాధ్యత లేదు. కానీ అదే అలసత్వం కొన్ని సంవత్సరాల తర్వాత భారంగా మారుతుంది. ఆర్థిక ఒత్తిడి, ఆరోగ్య సమస్యలు, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం. అప్పుడు మనం పరిస్థితిని నిందిస్తాం, అదృష్టాన్ని నిందిస్తాం. కానీ నిజంగా అది మన అలసత్వానికి వచ్చిన బిల్లు. ఒక నిజమైన ఉదాహరణ, ఒక వ్యక్తి ఉన్నారు. అతనికి పెప్ ఉంది, అవకాశాలు వచ్చాయి. కానీ అతని నమ్మకం ఇంకా టైం ఉంది. ఏ కోర్సు పూర్తి చేయలేదు, ఏ నైపుణ్యం పెంచుకోలేదు, ఏ లక్ష్యం స్పష్టంగా పెట్టుకోలేదు. పది సంవత్సరాల తర్వాత అతను అన్నాడు, నా లైఫ్ అంతా దురదృష్టమే. కానీ నిజం అది దురదృష్టం కాదు, అది వాయిదాల జీవితం. అలసత్వం మధ్య ఉన్న సంబంధం. చాలాసార్లు అలసత్వం వెనుక భయమే ఉంటుంది. ఓడిపోతానేమో అన్న భయం, తప్పు చేస్తానేమో అన్న భయం, నవ్వుకుంటారేమో అన్న భయం. ఈ భయాలు మనల్ని ఆపేస్తాయి. ఆపేసిన జీవితమే దురదృష్టంగా అనిపిస్తుంది. దురదృష్టాన్ని ఆపే చిన్న మార్పు: ప్రతిరోజు ఒక చిన్న పని పూర్తి చేయాలి, అంతే. పూర్తిగా మారాల్సిన అవసరం లేదు, అద్భుతాలు చేయాల్సిన అవసరం లేదు. కానీ వాయిదా వేయకూడదు. ఇది అలసత్వాన్ని ఓడించే అతి సులభమైన ఆయుధం.